గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నివాళులు ఇవ్వండి.
జోహార్ కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి జోహార్, కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జోహార్ కామ్రేడ్ కర్నాటి కృష్ణయ్య గారికి.
పార్టీ నుంచే ఉంటారు. అందులో భాగంగా కృష్ణయ్య గారు ఒక ప్రముఖ స్థానం ఆయనకు కూడా ఉంది. కృష్ణయ్య గారు మేము అప్పుడు చిన్నాళ్ళం. ఆయన జిల్లా కౌన్సిల్లో ఉన్నప్పుడు ఏదైనా సౌమ్యంగా, మాట సున్నితంగా ఉంటుంది, భావాలు కఠినంగా ఉండేవి. మాట చాలా సున్నితంగా తను చెప్పదలుచుకున్నటువంటి వాస్తవాల్ని కఠినంగా, దృఢంగా చెప్పేవారు. ముఖ్యంగా రైతు సమస్యల పైన బాగా అవగాహన ఉండేది. అదేవిధంగా ఆయన ఖమ్మంకి ఫస్ట్ ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి మన పార్టీ నుంచి చాలా గర్వంగా ఉంటుంది. మీ కుటుంబానికి ఎంత గర్వంగా ఉంటుందో అంతకంటే మించి నేను కూడా గర్వపడతా ఉంటా. ఎందుకంటే వారు నాకు ఒక సోదర సమానం. ఏ అంశం మీ కుటుంబంలో వచ్చిన క్యాలెండర్లో రాష్ట్ర స్థాయిలో ఏ నాయకుడు పనిచేశారో వాళ్ళ వర్ధంతి ఖచ్చితంగా మన ఆఫీసులో ఫోటో పెట్టి చేపిస్తున్నాం. అట్లే జిల్లా స్థాయిలో కూడా ఎవరెవరు వర్ధంతులు చేయాలో వాళ్ళు చేయాలి. మీరు మండల స్థాయిల్లో, నా తాలూకా స్థాయిలో కూడా గ్రామాల్లో పార్టీ కోసం మరణించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా తయారు చేసి వాళ్ళ కొడుకులు లేకపోతే కుటుంబం పట్టించుకోకపోయినా ఒకవేళ లే లేని పరిస్థితుల్లో కూడా మనమే ఆ బాధ్యత మండల కేంద్రంలో జరిపి ఆ ఊరు వెళ్ళి, ఆ ఇంటికి వెళ్ళి, ఆ గ్రామంలో ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కొంచెంసేపు అక్కడ కూడా ఒక ఫోటో ఒక దండేసి వాళ్ళతో మనం గడిపి రావాలి. ఇది అనుబంధం. ఆ విధంగా మన పార్టీని నిరంతరం బతికించుకునే విధంగా చేయాలని కోరుతూ, నాకు సమయం ఇప్పటికే రెండు నిమిషాలు అనుకుంది పావు గంట మాట్లాడాను.
నన్ను ప్రతి దానికి మా తమ్ముడు అంటే నాకంటే రెండేళ్ళు పెద్ద అయినా నాకు తమ్ముడే మా భాను, కొద్దిగా పెద్ద నాకంటే, అయినా కూడా బాధ్యతలుగా కానీ తమ్ముడే నన్ను పిలిచాడు. మా హేమంత్ కూడా పిలిచాడు. వారికి నేను ధన్యవాదాలు చెబుతూ, కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ, అందరికీ నమస్కారాలతో కృష్ణయ్య గారికి జోహార్లు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. వాళ్ళకి జన్మనిచ్చిన పార్టీని, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మర్చిపోయినట్టుగానే అసలు ఒక సర్పంచ్ అవ్వటం అంటేనే పార్టీ వలన అయినట్లు, ఒక ఎమ్మెల్యే అవ్వటం అంటే పార్టీ వలన అయినట్లు. కానీ అంతకుముందు మేము చాలా గొప్పవాళ్ళం అనుకుంటారు, అంతకుముందు విషయాలు వీళ్ళకి పరిగణలో తీసుకోరు. చాలామందిని చూస్తున్నాం, పదవి లేకపోతే వెంటనే ఎందులో అవకాశం ఉంటుందా వెతుక్కుంటూ ఉంటారు. మళ్ళీ ఆ పడవ మునిగిపోయిద్ది. మనం చాలా చూస్తున్నాం, ఏ పార్టీ కూడా శాశ్వతంగా లేదు, ఒక్క మన పార్టీ తప్పితే ఏ పార్టీ కూడా. అది ఇవాళ ఒకరోజు ఉంటుంది అధికారంలో, అందులో కొంతమంది ఓ ఇది అధికారం ఉందా అందులో చేరతారు, మళ్ళీ అది అధికారంలో అయిపోయింది. ఇక ఒకసారి లైన్ తప్పినాడికి ఎన్నిసార్లు లైన్ తప్పుతాడు. ఒకసారి గీత దాటిన తర్వాత ఎన్ని గీతలైనా దాటుతాడు, వాడికి ఏం పర్లేదు. దాని కాకపోతే నైతికత పోయింది. అదేవిధంగా ఆ పార్టీలు కూడా పోతాయి. కానీ మన పార్టీ వందేళ్ళు రేపు డిసెంబర్ ఇరవై ఆరున చేస్తున్నాం. మీకు మీ మీద కూడా పెద్ద బాధ్యత ఉంది.